ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి జిల్లా మరియు నగర కాంగ్రెస్ పార్టీ సంయుక్త ఆధ్వర్యంలో కార్యకర్తల సమీక్షా సమావేశం విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని కోరుకుంటూ ఈ నెల 26/6/2025 తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి రమా ఫంక్షన్ హాల్ గాంధీనగర్ నందు సమావేశం జరుగుతుంది కాబట్టి ఆ సమావేశానికి వారు ముఖ్య అతిథిగా వారు రాష్ట్ర కాంగ్రెస్ అలాగే కేంద్ర నాయకులు కూడా వస్తారు కాబట్టి ఆ సభని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా పార్టీ శ్రేణులందరూ కూడా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఏఐసిసి నాయకులు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పదాధికారులు, నగర కాంగ్రెస్ పార్టీ పదాధికారులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కార్మిక సంఘాల నాయకులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరోసారి ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు వాళ్ళు కుంటుపడిపోయినాయి. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పాటై వాళ్ళకి వన్ ఇయర్ అయింది. వాళ్ళ ఆశించిన స్థాయిలో విజయాలు సాధించలేకపోయారు. ఒక రకంగా చెప్పాలంటే 6 ఏదైతే సూపర్ 6 హామీలు అన్నారో అవన్నీ కూడా పడకేసినట్టే. ఇప్పుడు తల్లికి వందనం అన్నారు, అందులో కొంతమంది పిల్లలకి ఇవ్వలేకపోయారు. మేమంతా కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు తల్లిలు చెబుతున్నారు, అయ్యా మా ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చారు, మా ముగ్గురు ఉంటే ఇద్దరికి ఇచ్చారు, వాళ్ళకి ఇవ్వలేదు. అలాగే ఉచిత బస్సు లేదు వాటి వరకు. వ్యవసాయాలు ప్రారంభిస్తున్నారు, అప్పటికే సీజన్ ప్రారంభమైంది. వాళ్ళ వరకు రైతులకి సహకార సంఘాల ద్వారా కానీ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఎటువంటి సహాయ సహకారాలు కూడా లేవు. అందువల్ల ఇవన్నీ కూడా వారు వైఫల్యాలుగా చెబుతున్నాం. అలాగే 11 సంవత్సరాల కేంద్రంలో పాలన చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కూడా అట్టర్ ఫెయిల్ అయింది. ఎందుకంటే మణిపూర్ లాంటి సంఘటన జరిగితే దేశ ప్రధాని వాళ్ళ వరకు కూడా మణిపూర్ వెళ్ళలేకపోయేటంటే ఈయన అసమర్థ ప్రధాని అనుకోవాలా లేకపోతే ధైర్యం లేని ప్రధాని అనుకోవాలో ఇవాళ దేశ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈయన ఇతర దేశాల్లో నా బలంతో చెబుతాడు, ఇక్కడ స్వదేశంలో ఈయన బలం లేదు, అన్నింటిలో ఫెయిల్ అవుతున్నాడు. మనం విశాఖపట్నం వచ్చాడు, విశాఖ స్టీల్ గురించి నోరెత్తలా, విభజన హామీల గురించి నోరెత్తలా, పోలవరం ప్రాజెక్టు గురించి నోరెత్తలా. అప్పులు ఇస్తున్నాను అప్పులు చేసుకోమంటే ఇవాళ ఈ రాష్ట్రం నుంచేలే ట్యాక్స్ అంతా కూడా కేంద్రంలో మీరు గుత్తాధిపత్యం చేస్తే మీ రాష్ట్రాలకి బీజేపీ పాలిత రాష్ట్రాలకు దారాదత్తం చేస్తే మీరు ఎవరిని ఇబ్బంది పెడతారు? వాళ్ళకి కొమ్ము కాసేటటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ, ఇవాళ అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, అలాగే వాడ పవన్ కళ్యాణ్ కానీ, పురంధరేశ్వరి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం ఏం చెబుతారని కూడా కాంగ్రెస్ పార్టీ మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎన్ని విషయాల మీద కూడా మా పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కూడా రేపు 26వ తారీఖు రేపు సాయంకాలం 3 గంటలకు జరిగేటువంటి రమా ఫంక్షన్ హాల్లో సుదీర్ఘమైనటువంటి వారి చర్చలో కూడా సమస్యల మీద, సంస్థాగత బలోపేతం మీద, ఈ రాష్ట్రంలో మేము ఎదుర్కోవాల్సినటువంటి సమస్యల మీద ప్రజల పక్షం నుండి పోరాటం చేసే విషయాలు కూడా అన్నీ కూడా వారు కూలంకషంగా చర్చిస్తారని మీకు సమయంగా మనవి చేసుకుంటూ, ఇవాళ మరి దీనికి సంబంధించి, ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, వ్యవసాయ చట్టాలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, పరిశ్రమలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, దాదాపు 400 ప్రభుత్వ రంగ సంస్థలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, విశాఖ స్టీల్ లాంటి చారిత్రాత్మకమైన స్టీల్ ప్లాంట్ తెచ్చింది ఇందిరాగాంధీ గారు. ఆనాడు ఆవిడ పోరాటం చేస్తే మన యొక్క ఆంధ్రుల యొక్క పోరాటానికి తలొగ్గి ఇచ్చినటువంటి మహా నేత ఆవిడ. పోలవరం ప్రాజెక్టు అది ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి, దాన్ని పరోక్షంగా ఎత్తు తగ్గించేస్తున్నారు, 45 నుంచి 41 తగ్గిస్తున్నారు. ఎంత దుర్మార్గం! ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ కూడా ఈ ప్రభుత్వాలన్నీ కూడా ప్రజాద్రోహం చేసే ప్రభుత్వాలు అధికారంలో పెట్టుకోవడం కోసం ఎంతకైనా దిగజారిపోతున్నారు. కాబట్టి దీని మీద ప్రజా పోరాటం చేసిన శక్తి సామర్థ్యం కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఇవాళ వైసీపీకి 40% వచ్చినా 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నా ప్రజా కురుక్షేత్రంలో యుద్ధం చేసే లక్షణాలు వాళ్ళకి లేవు. ఎన్ని తిరిగి పారిపోయేవాళ్ళు. నిజంగా ప్రజా కురుక్షేత్రంలో పోరాటం చేసేది ఇవాళ షర్మిలారెడ్డి గారు. ఆవిడ నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి దేశ ప్రధాని అయ్యే వరకు కూడా అటుకుతమైన దీక్షతో పనిచేస్తాం. ఈ పథకాలను అమలు చేసే వరకు కూడా మెడలు వంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని పనిచేయిస్తామని కూడా మీకు ఈ సందర్భం మనవి చేస్తూ, రేపు 26 జరిగే కార్యక్రమం విజయవంతం చేయాలని మరోసారి మీ ద్వారా కోరుకుంటూ దీనికి సంబంధించినటువంటి పెద్దలు ఒక నిమిషం మాట్లాడతారు.
మా అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీలో నగరంలో జవసత్వాలు నింపేదానికోసం, పునర్వైభవం తీసుకొచ్చేదానికోసం కాంగ్రెస్ శ్రేణులలో ఒక కదలిక తీసుకొచ్చి ప్రజా వ్యతిరేక ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున జనాల్ని సమీకరించి ప్రభుత్వాల మెడలు ఉంచేదానికోసం శ్రీకారం చుడతా ఉన్నారు. కాబట్టి ఈ నగరంలో, ఈ ప్రాంతంలో కాంగ్రెస్ శ్రేణులు గతంలో కాంగ్రెస్కి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ, ఖర్గే, షర్మిల నాయకత్వాన్ని చూసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ ద్వారా పౌర సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు గజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. సంవిధాన్ హత్యా దివాస్, రాజ్యాంగాన్ని హత్య చేసిన రోజు 50వ వార్షికోత్సవం ఇందిరాగాంధీ గారు అని చెప్పి దేశవ్యాప్తంగా 700 ప్రదేశాల్లో సభలో సమావేశాలు పెట్టి 21 నెలల్లో ఇందిరాగాంధీ పాలనలో దేశం అల్లకొల్లాలం అయిపోయిందని చెప్పి టమ్కేయటం కోసం మోడీ కూటమి, మోడీ పార్టీ కలిసి పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజే దానికి శ్రీకారం చుట్టారు. అయ్యా, ఆ రోజు అప్పుడు పరిస్థితులను బట్టి ఇందిరాగాంధీ గారు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. 1971లో ఇందిరాగాంధీ గారు ఎన్నికైన తర్వాత రాయబేరిలో రాజ్ నారాయణ్ ఓడిపోయిన తర్వాత హైకోర్టుకు వెళ్ళి, అయ్యా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానాన్ని అలాగే బహిరంగ సభకి పోలీసుల్ని వాడింది ఇందిరాగాంధీ గారు అధికార దుర్వినియోగం చేసింది అని చెప్పి తప్పుడు కేసు పెడితే అప్పుడు దేశంలో అంతర్గత భద్రతకి పెద్ద ప్రమాదం ఏర్పడింది. ఒక పక్క జయప్రకాష్ నారాయణ్, జార్జ్ ఫెర్నాండెజ్, మధు దండవతే, మొరార్జీ దేశాయ్, జనసంఘ్, ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ కూడా దేశంలో మిలిటరీ ఇందిరాగాంధీ మాట వినొద్దని, పోలీస్ ఇందిరాగాంధీ మాట వినొద్దని పిలిపించిన నేపథ్యంలో హైకోర్టు 6 సంవత్సరాల పదవికి అనర్హురాలుగా చేసిన క్రమంలో దేశాన్ని సరిదిద్దడం కోసం ఇంకో పక్కన అమెరికా సప్తమ నౌకాదళాన్ని తీసుకొచ్చి ఇందిరాగాంధీ బెదిరించడం కోసం భారత జలాల్లోకి వచ్చిన పరిస్థితుల్లో అప్పుడు మాత్రమే ఇందిరాగాంధీ గారు ఒక రాజ్యాంగ నిపుణుల చేత మంత్రివర్గం నిర్ణయం మేరకు ఇంటెలిజెన్స్ నివేదికల ఆధారంగా ఆ రోజు ఎమర్జెన్సీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. 11 సంవత్సరాల మోడీ పాలనలో అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ రోజు నడుస్తూ ఉంది. అన్ని రాష్ట్రాల్లో, అన్ని ప్రాంతాల్లో కవులు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు, మహిళలు బహిరంగ మాట్లాడుకోలేరు. అంబేద్కరిస్టులు ఏదైనా మాట్లాడుకుంటే సెడిషన్ కేసులు పెడతా ఉంటారు, అరెస్టులు చేస్తూ ఉంటారు. జేఎన్యూ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఢిల్లీలో ఏదైనా ఉమర్ ఖలీద్ లాంటి మైనారిటీ నాయకులు ఏదైనా సభలో సమావేశం పెట్టుకుంటే వాళ్ళకి బెయిల్ ఎవరో. పెద్ద ఎత్తున దేశద్రోహ చట్టాన్ని పెట్టి దేశద్రోహులు అని చెప్పి ముద్రేసి రోజు అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఈడీ, ఐడి, సిబిఐ, IT ఇవన్నీ పెట్టి దుర్వినియోగం చేసి మీరు ఇప్పుడు రాజ్యాంగ పరిరక్షణ దినం అని చెప్పి దొంగే దొంగ దొంగ దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టు మీరు రాజ్యాంగాన్ని రక్షిస్తారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
రేపు మన విజయవాడలో మన షర్మిల గారు రానున్నారు. ఇప్పటికే రూరల్ జిల్లాలో ఆల్రెడీ మేము అన్ని నియోజకవర్గాల్లో తిరిగి మనం రాహుల్ గాంధీ గారికి మద్దతు పలకాలి. అలాగే షర్మిలారెడ్డి గారు అటు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, అధికార పార్టీకి వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తూ ఆ ముందుకు వెళ్తున్నారు. ఆమె కూడా మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. దాని మీద మీడియా సోదరుల ద్వారా మరి ప్రజలకు తెలియజేయాలి, మా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి. రేపు జరగబోయే సమీక్షా సమావేశంలో తరలి రావాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ షర్మిల రెడ్డి గారు రాష్ట్ర పర్యటన అన్ని జిల్లాల్లోనూ విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహిస్తూ రేపు విజయవాడ ముఖ్య అతిథిగా రానున్నారు. రేపు జిల్లా అలాగే విజయవాడ నగర కాంగ్రెస్ కార్యకర్తలతో సన్నాహ సమావేశాలు నిర్వహించి పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దశ నిర్దేశం చేయనున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జయప్రదం చేయాలని నగర కాంగ్రెస్ అలాగే జిల్లా కాంగ్రెస్ తరఫున మీ అందరినీ కోరుకుంటున్నాను.